అందరికీ నమస్కారం. నా పేరు జ్యోత్స్న. 53వ వార్డ్ శివనగర్ గ్రామంలో శివనగర్ అనే గ్రామం మరిపాలెంలో 60 నుంచి 70 ఏళ్ళుగా ఉంది. మరి అదే శివనగర్ గ్రామంలో చెందిన దాదాపు 2500 నుంచి 3000 మంది జనాభా ఉన్నారు. అదేవిధంగా మాకు ఏ ఒక్క కార్యక్రమం చేసుకోవాలన్నా శివనగర్లో మాకు అక్కడ గ్రామానికి ఒక ప్లేస్ అనేది ఉంది. ఏ మీటింగ్స్ జరపాలన్నా, మహిళలకి ఏ మీటింగ్స్ చేసుకోవాలన్నా, అలాగే ఫంక్షన్స్, ఎటువంటి మెచ్యూర్ ఫంక్షన్స్ కానీ, మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ, అలాగే ఏ పొలిటికల్ మీటింగ్స్ జరపాలన్నా కూడా మాకు గ్రామంలో ఉన్నది అదొక్క ప్లేస్ మాత్రమే. ఈరోజు మరి ఆ స్థలం గురించి మేము దాదాపు ఎన్నో ఏళ్ళుగా పోరాడుతున్నాము. అదేవిధంగా మేము గతంలో ఎన్నో కార్యక్రమాలు, అంటే అక్కడ చాలామంది పేద ప్రజలు ఉన్నారు. మరి వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళైనా ఎటువంటి పేరంటకమైనా అక్కడి నుంచే అదే స్థలంలో మేము చేసుకుంటూ ఉంటాము. అలాగే యూత్ అక్కడ దసరా నవరాత్రులు కానీ, వినాయక చవితులు కానీ ఏం చేసుకోవాలన్నా కూడా మేము ఖచ్చితంగా ఆ ప్లేస్లోనే మాకు చేసుకోవాలని మొదటి నుంచి మాకు ఆనవాయితీ. ఆ ప్లేస్కి మాకు ఆనుకొని ఒక సత్యనారాయణ అనే వ్యక్తి ఆ ప్లేస్ గతంలో ఎప్పుడో ఒక పోములు కట్టిన ఆయన ఉండేవారు, సాయిబు ఉండేవారు. ఆయనేమో ఈ సత్యనారాయణ అనే వ్యక్తికి ఆయన ప్లేస్ అమ్మడం జరిగింది 2013లో. ఈ ప్లేస్ 2013లో గతంలో అంటే భాస్కర్ గార్డెన్స్ ఆనుకొని వాళ్ళకి రోడ్డు ఉండేది. ఇప్పుడు ఏం చేశారంటే ఎవరైతే ఇప్పుడు కొనుక్కున్నారో ఆ సత్యనారాయణ అనే వ్యక్తి శివనగర్కి గ్రామానికి సంబంధించిన వేకి కేవలం మేము స్టెప్ మెట్లు త్రోవ వరకే, రహదారి వరకే ఇచ్చాము. కానీ ఈరోజు మా గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా చాలా బాధ పెట్టి గతంలో ఇదే విషయంలో మేము 4 సంవత్సరాల క్రితం మేము గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి ఉన్నతాధికారులకి అందరికీ కూడా మేము కంప్లైంట్స్ ఇస్తూనే వచ్చాం. గ్రీవెన్స్లో కానివ్వండి, స్పందనలో కానివ్వండి, అదే సచివాలయంలో అన్ని విధాలుగా మేము గతంలో 2013 నుంచి ప్రతి ఒక్కరికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో 2023లో వాళ్ళు మాకు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఆ కన్స్ట్రక్షన్లో ఎదుర మాకు రోడ్డుకి ఆనుకొని వాళ్ళు ర్యాంప్ వేస్తా అంటే మేము ఆ ర్యాంప్కి ఖండించాం. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు కేకే రాజు గారు కూడా వచ్చి ప్రజలందరికీ కూడా అండగా ఉండి నేనున్నానమ్మా మీ ప్రజలందరికీ కూడా అని చెప్పి మాకు చాలా సపోర్ట్ చేయడం జరిగింది గతంలో. కానీ ఇప్పుడు ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక వచ్చిన నెల కూడా అవ్వలేదు, ఆ ఒక్క రాత్రి రాత్రే మాకు గతంలో 4 సంవత్సరాలు ఆ ప్రభుత్వంలో మాకు ప్రజలందరికీ సపోర్ట్ చేశారు కేకే రాజు గారు. కానీ ఇప్పుడు ఈ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఈ అక్రమ కట్టడాలకి వాళ్ళు నాంది పలుకుతున్నారు. మరి వాళ్ళకి రాత్రి రాత్రే 10, ఇది కరెక్ట్గా వాళ్ళు చేసే టైము రాత్రి 10 నుంచి స్టార్ట్ చేస్తారు. వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయాలి అని అంటే రాత్రి నుంచి వాళ్ళు నిజంగా న్యాయంగా మాకు గ్రామానికి ఇబ్బంది లేకుండా వాళ్ళు కట్టినట్టయితే పట్టపగలు చేసుకోవచ్చు కదా. అదే రాత్రులు వాళ్ళు పెట్టుకొని అధికారుల్ని అండగా పెట్టుకొని కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరినీ కూడా అడ్డం పెట్టుకొని గ్రామంలో ఉన్న సభ్యులందరికీ ప్రజలందరికీ కూడా చాలా అన్యాయం చేస్తున్నారు. మరి ఈ కూటమి ప్రభుత్వం ఎంతవరకు కూడా వెళ్తుందో అది మా ప్రజలందరూ కూడా మేము చూస్తాము. మేము ప్రతిదీ కూడా మేము కంప్లైంట్ ఇచ్చిన స్పందనలో ఫస్ట్ టైం మేము కంప్లైంట్ ఇచ్చాము. అప్పుడు కూడా మాకు ఎవరు సపోర్ట్ చేయలేదు అధికారులు ఎవరు కూడా. అలాగే సెకండ్ టైం మళ్ళీ గ్రీవెన్స్లో కూడా పెట్టాము ఆ స్థలం కోసం, అప్పుడు కూడా మాకు ఎవరు సపోర్ట్ చేయలేదు. అలాగే సచివాలయంతో వాళ్ళు ముట్టించవలసినవన్నీ ముట్టించి వాళ్ళు పొదుపులు ఏవైతే ముడుపులు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి సమర్పించి అధికారులు జీవీఎంసీ అండి మెయిన్ నిర్లక్ష్యంతో ఇదంతా జరుగుతుంది. జీవీఎంసీ వాళ్ళకి మేము ఒకటే మీ ప్రెస్ మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాము, దయచేసి ఈ అక్రమ కట్టడాలు ఇవన్నీ మాకు గ్రామ ప్రజలకి సపోర్ట్ చేయాలని. అలాగే ఏదైతే మేము కలెక్టర్ కానీ కమిషనర్ కానీ మేము ఏదైతే ఈ లెటర్స్ ఇచ్చామో వాళ్ళందరూ కూడా వెంటనే స్పందించి మాకు తగిన న్యాయం జరిపించాలని మేము ఈ మీడియా ద్వారా వచ్చి మేము కోరుకుంటున్నాం.
Hi viewers, Vizagvision channel ని Subscribe చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.